కొత్తగా మా కృష్ణ గారి ఇన్ఫ్లయన్స్ కూడా ఉండి ఉంటుంది నా మీద ఎవరిని డబ్బులు అడిగేవాడు కానీ డబ్బులు ఇస్తే కానీ షూటికి రా మాట నేను అన్ల వాళ్ళందరూ ఎంతో కష్టపడి ఆఖరికి భార్య మేళలో మంగళసూత్రం కూడా అబ్బి సినిమాలు తీసుకుంటున్నారు వాళ్ళు చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పెట్టకూడదు కానీ మీరు పీక్లో ఉన్నప్పుడు సార్ మీరు టాప్ రెమ్యూనరేషన్ ఎలా తీసుకున్నారు సార్ అంటే అప్పుడు అప్పట్లో కూడా అసలు రెమ్యూనరేషన్ మీద పెద్ద అసలు ఉండేది కాదండి జస్ట్ వాళ్ళు ఏవి ఇవ్వగలితే అది తీసుకున్నాను అంతే తప్ప ఇంత డిమాండ్ చేసి నాకు ఐదు కోర్టు కావాలి ఇప్పుడు అసలు కోట్లు ఇవ్వండి మా రోజుల్లో అన్ని లక్షలే పది లక్షలు కావాలి ఇరవై లక్షలు కావాలని కూడా ఏ రోజు అడగల నేను మాక్సిమం తీసుకున్న ఈ రోజు వరకు నేను తీసుకున్న మాక్సిమం ఇన్వెస్ట్రీ ఎంత అంటే ఐదు లక్షలు కానీ అందులో పొదుపు చేశారు చూడండి సార్ సేవ్ చేసి దీన్ని గ్రో చేశారు అది గ్రేట్ సార్ ఎంత దాచుకోవాలి సార్ సుమారుగా మీరు ఒక బిజినెస్ మ్యాన్ కాబట్టి ఒక రూపాయి సంపాదిస్తే ఇప్పుడు మా అలాంటి ప్రొఫెషనల్స్ ఉంటారు లేదు ఇంకో కొంచెం ఏదైనా ఒక రూపాయిలో ఎంత దాచాలి సార్ ముందు ఎంత దాచుకోవాలంటే వంద రూపాయలు జీతం సంపాదించుకునేవాడైనా సరే పది రూపాయల పదిహేను రూపాయలు రాగానే ముందు తీసుకెళ్ళి ఆ డబ్బాలు వేసే ఆ మిగిలిన ఎనభై ఖర్చు పెట్టుకోవాలి వంద పెట్టామనుకోండి వంద ఖర్చు అయిపోవడం కాకుండా ఇంకో రెండో వందో రెండు వందలు కూడా చేస్తాం అది చేయకూడదు నేను ఉన్నా లేకపోయినా తిన్నా తినకపోయినా ఈ ఇరవై రూపాయలు ఈ ట్వంటీ పర్సెంట్ తీసుకెళ్ళి నేను పక్కన వేయాల్సిందే అనేది స్ట్రిక్ట్గా పెట్టుకుంటే ఈజీగా పైకి రాగలుగుతుంది ఎందుకంటే వేస్ట్ అవ్వకుండా ఉన్నంతలో జాగ్రత్త చేసుకుంటాం ఆ వచ్చిన దాన్ని మళ్ళీ అది ఆ ఫ్రెండ్ అడిగాడు లేక ఫీల్ అడిగారు ఈ అదే మంత్ అవుతాయో అప్పు అడిగాడు ఇవన్నీ ఇవ్వకూడదు జాగ్రత్త పడాలి జాగ్రత్త అండ్ ఇంకోటి సార్ క్రెడిట్ కార్డు ఉండడం మంచిది అంటారా ఒక వ్యాపారవేత్తగా క్రెడిట్ కార్డు ఉండటం అనేది డెఫినెట్గా ఇప్పుడు అవకాశాలు చాలా ఉంటాయి అవకాశాలను సద్వినియోగం చేసుకునే వాళ్ళందరికీ ఉపయోగపడతాయి దుర్వినియోగం చేసుకునే వాళ్ళకి అందరికీ కూడా ఇది అవుతుంది మీరు అమెరికా లాంటి దేశంలోకి వెళ్ళి చూస్తే క్రెడిట్ కార్డు అని ప్రతి వాడు ప్రతి దగ్గర క్రెడిట్ కార్డు డబ్బు డీలింగ్ ఉండదు అసలు పెట్రోల్ కొడుచుకున్న క్రెడిట్ కార్డే పెడతారు షాపింగ్కి వెళ్ళినా కూడా క్రెడిట్ కార్డు ఇస్తారు అన్ని ఇదే ఇక పండుగలు వచ్చాయి క్రిస్మస్ పుల్లంటే పండుగలు వచ్చాయి అంటే అసలు అన్ని కొండేస్తారో చెప్పడానికి లేదు అవసరం ఉన్నాయి లేని అన్నీ కూడా ఆ రోజు జేబులో డబ్బులు ఉన్నాక క్రెడిట్ కార్డు తీసి ఇస్తారు వాడు దాంట్లో పెడతాడు ఇచ్చేస్తాడు అది ఆ క్రెడిట్ కార్డు అప్పులు తెచ్చడానికి మళ్ళీ బోలేదు అప్పులు చేసే అదే కదా క్రెడిట్ కార్డు ఏంటంటే అవసరానికి జేబులో డబ్బు కాకుండా ఇది కూడా ఒక కరెన్సీ పేపర్ కన్సర్డ్ కరెన్సీ కంటే కూడా ఇది ఒక అది హద్దుకు మించి ఖర్చు పెట్టడానికి కాదు అంతే కదా అది కదా నేను చూసుకుందాం వచ్చే నెల కడదాం లేని అనుకుంటే అప్పు చేయడం చాలా తేలిక కానీ అప్పు తీర్చడం సేవ్ చేసుకోవడం అనేది చాలా కష్టం అది తెలుసుకోవాలి స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టచ్చా సార్ దాని మీద మీరు ఎప్పుడు లేదంటే వెంచర్స్ ఏదైనా వెంచర్ ఉంటే దానిలో పెట్ట నేను పార్లమెంట్లో కూడా మాట్లాడే కథ చెప్పాను ఒక రోజు ఒక వ్యాపారి వచ్చాడు పల్లెటూరులోకి వచ్చేసి మీ ఊళ్ళో కోతులు ఉన్నాయని తెలిసింది కోతులు కొంటాను నేను కోతికి పదివేలు తప్పదిస్తాను అన్నాడు ఊళ్ళో వాళ్ళందరూ పిచ్చాడు చూసాడు చూసి కోతులు గురుకోవటం ఏంటి కోతికి పదివేలు ఇవ్వటం ఏంటి అని అందరూ చూశారు ఎవరో కొంతమంది ఈ పదివేలు ఇస్తున్నాడు కదని చెప్పి నాలుగు కోతులో పది కోతులో తీసుకెళ్ళి వాడికి ఇస్తే వాళ్ళందరికీ పదివేలు పదివేలు ఇచ్చాడు వెళ్ళిపోయాడు వాడు వెళ్ళిపోయిన తర్వాత నిజంగా కోతికి పదివేలు ఇచ్చారా అంటే నేను చూపించాడు ఈసారి మనం జాగ్రత్త పడాలి అనుకొని నెక్స్ట్ టైం అడు ఇంకో నెలలో వచ్చాడు మళ్ళీ ఈసారి పదిహేను వేలు ఇస్తాను అన్నాడు కోతికి అందరూ ఎకబడ్డాడు ఓ ఫిఫ్టీ పర్సెంట్ మనుషులు ఎకబట్టారు కోతులు తీసుకొచ్చారు ఇచ్చారు మూడోసారి ఇచ్చాడు పాతికి ఇస్తా నాకు కోతులు కావాలి అన్నాడు అప్పటికి కోతులు కోతులన్నీ ఊళ్ళో ఉన్న కోతులన్నీ అంత ముందే కొనేసి తీసుకెళ్ళిపోయాడు ఎక్కడా కోతులు లేవు పాతికి ఇస్తానంటాడు పక్క ఊళ్ళోకి వెళ్తే ఇరవై వేలు ఇరవై వేలు దొరుకుతుంది అక్కడికి వెళ్ళి ఇరవై వేలు కొనుక్కొని కోతులు తీసుకొచ్చేసి వీడికి అమ్మారు అర్థమైంది అర్థమవుతుంది కదా ఆ ఇరవై వేలు అమ్మింది ఎవరు అంటే అదే అదే అందుకని దాని దగ్గర ఐదు వేలకి పదివేలకి కొన్న కోతుల్ని మనకి ఇరవై వేలు అమ్మాడు అదే ఎంత గోల్డెన్ అయితే సార్ ఇది అయితే ఇప్పుడు స్టాక్ మార్కెట్ కూడా అలాంటిది అండి ఏ రోజున ఏ రేట్లు ఎందుకు పెరుగుతున్నాయో తెలియదు ఎందుకు పడిపోతున్నాయో తెలియదు ఇది బ్రహ్మాండంగా ఉంది అని అందులో పెడతాం అంటే ఏదైనా డబ్బు కష్ట సంపాదించడానికి కష్టపడి సంపాదించి కస్టమర్ సేవ్ చేసుకుందానికి దానికి ఉన్న విలువ ఇది ఆర్టిఫిషియల్గా ఏదో పెట్టుబడి పెట్టేసి ఊరిని వచ్చేసింది ఒక లాటరీ వచ్చేసి లాటరీ వచ్చింది అని అంటే దాంట్లో కూడా వచ్చినప్పుడు బాగానే ఉండదు సంతోషంగానే ఉంటుంది కానీ హార్డ్ డెర్ మరి అనే దానికి ఉన్న విలువ ఈజీ మనీకి ఉండదు ఈజీ మనీ ఎలా వచ్చిందో అలాగే బాగుంది హార్డ్ డెర్ మరి మనం జాగ్రత్తగా కాపాడుకుంటాం కదా సార్ అది అండ్ ఫైనలీ సార్ రియల్ ఎస్టేట్లో భూమి డబ్బులు పెట్టాలంటే మీ సలహా ఏంటి సార్ చాలా మంది ఇవాళ జయభేరి అనగానే వన్ ఆఫ్ ద మోస్ట్ ట్రస్టెడ్ నేమ్స్ సో మీ సలహా ఏంటి సార్ డెఫినెట్గా మంచిది ఉద్యోగస్తుంది ఎవరైనా సరే ఇప్పుడు ఈ నా ఇంటర్వ్యూస్లో నేను చెప్పిన ఇట్లాంటి మాటలు అన్నీ కూడా విని చాలామంది ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేశారు నేను ఎక్కడికో వెళ్తా అంటే ఎవండి మీ ఇంటర్వ్యూ చూసేవండి మీరు చెప్పింది బాగుందండి నేను కూడా ల్యాండ్ కొన్నానండి ఏదైనా స్థలాలు కొనుక్కున్నానండి బాగా పెరిగినాయండి డబల్ అయినాయండి త్రిపుల్ అయినాయండి అని చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అందుకని నేను నేను కోర్టు చేసి వ్యాపారం చేస్తూ మీరు భూమి కొనుక్కోండి అని నేను చెప్పలేదు కదా అవును అర్థమైంది అర్థమైంది అదే తర్వాత సేఫ్టీ ఇది ఇప్పుడు ఏదన్నా కొంటే ఇప్పుడు వ్యాపారం చేసేవారు వ్యాపారంలో లాభం రావచ్చు నష్టం రావచ్చు కానీ భూమికి మీద నష్టం ఉండదు పెరిగేదే తప్ప తరిగేది కాదు పాడైపోయేది అంతకంటే కాదు కాబట్టి అంటే కొనుక్కునేటప్పుడు లీగల్గా కరెక్ట్గా ఉన్నాయా లేదా దానికి హద్దులు సరిగ్గా ఉన్నాయా లేదా అని చూసుకొని మనం కొనుక్కున్న దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి మనమే ఇక్కడ హైదరాబాద్ లాంటి చోట మనం ప్రొటెక్ట్ చేసుకోకపోతే ఎవడో ఒకటి వచ్చి అక్కడ వీలు కట్టిస్తాడు ఇదిగో ఈ ప్రాజెక్ట్లోనే ఒకటి జరిగింది అట్లాగే ఇక్కడ స్థలం అమ్మే ఒకటి అంటే మామూలుగా వాస్తు ఎక్కువ చూస్తాం మనం ఒకటి వాస్తు లేని సైట్లు కొన్ని ఉంటాయి వీధి సోలు ఉన్నాయి అవి జనరల్గా ముస్లిమ్స్ కోరుకుంటారు వాళ్ళకి వాస్తు మీద నమ్మకం అంతే కొంచెం తక్కువ ఇస్తాం కూడా రేటు అందుకని అట్లాంటివి ఆయన వాళ్ళ కొనుక్కున్నారు ఒక మిలిటరీ ఆఫీసర్ ఒక ఆయన రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్ ఆ దగ్గరకు వచ్చి అలా నేను నా డబ్బు ఇదండి రిటైర్మెంట్లో నాకు వచ్చిన డబ్బు దీన్ని ఎక్కడోసే ఇన్వెస్ట్ చేయాలి మంచి వాళ్ళు ఎవరి దగ్గర చేయాలని చెప్తే మీ పేరు చెప్పారండి అని చెప్పి వచ్చి వేస్తే ఇన్వెస్ట్ చేస్తే సైట్ ఇచ్చాం కోరుకున్నాడు సంవత్సరానికి ఒకసారి వచ్చి కనపడి ఇక్కడికి వచ్చి ఏమన్నా ఏమని సైట్ చూసుకొని వచ్చేవాడు కూర్చొని కదా సేపు కాఫీ కదా ఓ వచ్చి ఏమండి నా స్థలంలో ఎవడో ఇల్లు కట్టేశాడండి అలాడు వచ్చి మీ స్థలంలో ఎవడో ఇల్లు కట్టు ఏంటంటే ఇల్లు చూస్తే నిజంగానే ఆయన స్థలంలో ఇల్లు కట్టేశాడు ఎవరు అని అడిగితే నాదేనండి నేను కొనుక్కున్న సైట్ కదా అన్నాడు ముసలిమెన్ అతను నీ సైట్ పక్కది కదా ఇది కాదు కదా అంటే ఏమినండి ఇదే అనుకున్నానండి నేను అన్నాడు మరి ఎట్లా ఇప్పుడు నీ నన్ను నా సైట్ తీసుకోమనండి అన్నాడు నీ సైట్ వాస్తు ఎకానిస్టు వాడు తీసుకోడాయినా నువ్వు కొనుక్కో ఇప్పుడు ఆ స్థలం అంటే నా దగ్గర డబ్బులు ఉన్న డబ్బులు అని పెట్టి ఇల్లు కట్టారండి నా దగ్గర డబ్బులు ఏం చేయాలి వెంటనే ఇంకో ఫ్లైట్ ఎవరో అమ్మేవాళ్ళు ఉన్నారో చూసి ఆ సైట్ మేము కొని ఆ సైట్ ఆయనకి ఇచ్చాం ఇవ్వగా ఆయన ఎంత ఆనందపడిపోయాడంటే ఎంత మంది దగ్గరికి వెళ్ళి చెప్పాడు ఇది చెప్పడానికి ఆ పాజిటివ్ న్యూస్ని స్ప్రెడ్ చేస్తే వీళ్ళ దగ్గరికి వెళ్తే నమ్మకం గ్యారెంటీ అనేదాన్ని దాన్ని ఇప్పుడు ఊరిని బిల్డప్ అవ్వద్దండి నేమ్ బ్యా బ్యానర్ నేమ్ రావటం మంచి సినిమాలు తీస్తే బ్యానర్కి మంచి పేరు వస్తుంది వ్యాపారం కరెక్ట్గా చేస్తే ఆ వ్యాపార సంస్థకి మంచి పేరు వస్తుంది అట్లా నిజాయితీగా ఉండాలి ఒక్కొక్కసారి మనకి నష్టం వస్తుంది వచ్చినా కూడా మన కస్టమర్ని ఎప్పుడు కూడా చేయకూడదు మేము మొట్టమొదట వ్యాపారాన్ని పెట్టినప్పుడు ఇట్లా గాజు అర్థం ఉండేది దాని కింద ఒక ఆగితం పెట్టుకున్నా కస్టమర్ ఈజ్ అవర్ గాడ్ కస్టమర్ ఈజ్ అవర్ పే మాస్టర్ కస్టమర్ ఈజ్ ఆల్వేస్ రైట్ అని పెట్టుకున్నాను అందుకని కస్టమర్ ఎవరు వచ్చినా చాలా గౌరవంగా చూస్తాను చాలా గౌరవంగా మాట్లాడతాను మనకి వాళ్ళ ఆనందం ఏంటంటే ఈ కస్టమర్లు రాబట్టే కదా మనకి